Siddipet జిల్లా మద్దూరు మండల కేంద్రంలో బీసీసీఎల్ మండల అధ్యక్షులు సుందరగిరి సత్యనారాయణ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బండి శ్రీనివాస్ గౌడ్తో కలిసి సత్యనారాయణ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బీసీ జనాభా కలిగిన బీసీలను గత ప్రభుత్వం గుర్తించకుండా విస్మరించిందన్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే బీసీ కులగణన బిల్లు ఏకగ్రీవ తీర్మానంతో అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టడం సంతోషకరంగా ఉందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీ కుల గణన బిల్లును అసెంబ్లీలో పాస్ చేసి తీర్మానం చేసినందుకు మొట్టమొదటిగా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి మద్దూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారి ముగ్గురికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు బీసీ బిల్లు తీసుకొచ్చి బహుజనులకు రాజ్యాధికారి కోసం ప్రయత్నం చేస్తున్న గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అలాగే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
బీసీ కులగణన అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. 10 సంవత్సరాల నుండి బీసీ కులగణన చేయమంటే చేయలే. మా మేనిఫెస్టో పెట్టి మొన్నటి ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. దీనికి మంత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. 10 ఏళ్ళు దొరల పరిపాలనలో ఉన్న ఊరికొక్క ఇల్లు ఉన్నది వాళ్ళది, కానీ వాళ్ళకి ముఖ్యమంత్రులు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, అన్ని విధాలు ఉండి అన్ని విధాలా దోచుకున్నారు. ఇలా మేడిగడ్డ, కాళేశ్వరం ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి బిడ్డ. దయచేసి ఇప్పటికైనా బుద్ధిగా ఉండండి. మీ లెక్క మేము కక్ష సాధింపు చేయదలుచుకోలేదు. కలిసిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మంచిగా మాతో కలిసి రావాలని తెలియపరచుకుంటాం.